దినంలో మనం వాగ్దాన సందేశం కొరకు వచ్చిన్నాం. ఈ వాగ్దాన సందేశంలో మనం నేర్చుకున్నటువంటి కార్యం ఏమనగా కృప. కృప అన్నది మనకి ఎంత ప్రాముఖ్యం అన్నది మనం ఆలోచించాలి. చాలామంది కృప గురించి ఆలోచించినప్పుడు అది శారీరకమైన దీవెనగా అనుకుంటున్నారు. అది కృప అన్నది శారీరకమైన దీవెన కాదు, అది ఆత్మ సంబంధించినది అనేటువంటి కార్యమును మనం అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం ప్రకారం యేసుక్రీస్తు శారీరకముగా మాంసధారి అయి కృపాసత్య సంపన్నుడుగా మారి మన మధ్యలో మనలో నివసించమని వాక్యం చెప్తుంది. అయితే కృపగా మారి ఎక్కడ నివసించాడు? మన ఆత్మలో. పాత నిబంధనలను చదువుకుంటూ వస్తే నోవాహుకు దేవుని కళ్ళల్లో దృష్టిలో కృప దొరికినాయి. యోసేపుకు ఆ చెరసాలలో దేవుని దృష్టిలో కృప దొరికి ఆ చెరసాల యొక్క అధిపతి చేత దయ పొందాడు. ఎస్తేరు మహారాణి దేవుని చేత కృప నొంది అహష్వేరోషు రాజా ద్వారా మాట విన్నాడు. యేసుక్రీస్తు కృప కలిగిన మాటను చెప్పి అనేకులతో ఆశ్చర్యమైన పేరు పొందాడు. సో ఇలా మనం చెప్పుకుంటా పోతే కృప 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 అనగా మన కృప, దేవుని కృప మనకు దొరికితే, మన ఆలోచనకు దొరికితే, మన ఆత్మను నింపితే మనం యోసేపులాగా గొప్ప అధిపతి అవ్వచ్చు, నోవాహులాగా తన కుటుంబమును కాపాడుకోవచ్చు, ఎస్తర్లాగా తన దేశంలో తన ప్రజలను కాపాడుకోవచ్చు, యేసుక్రీస్తులాగా అనేకుల ద్వారా పేరు పొందవచ్చు. ఇలా కృప చేత మన గొప్పవారుగా మార్చబడతాం. మన ఆలోచన విధానం మనకు మారాలి. ఆలోచన విధానంలో మనము కృపనొందాలి. దేవుని కృప మన ఆత్మలో నింపబడినప్పుడు దేవుని అద్భుతకరమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం, నిశ్చయమైన కార్యం దేవుని చిత్త ప్రకారం మనకు ఉంటుందంట. ఆ దేవుని వాక్కు మన ఆత్మలో నింపబడ్డకు మనం సమర్పించుకుందాం. దావీదు రాజా కృప నొందాడు కాబట్టి ఆయన ప్రపంచానికి చక్రవర్తిగా మారాడు. మోషే దేవుని దృష్టిలో కృపనొందాడు కాబట్టి ప్రపంచంలో అతి గొప్ప ఆజ్ఞలు ఇచ్చే ప్రాముఖ్యమైన ప్రవక్తగా మారాడు, నాయకుడుగా ఆత్మీయంగా మారాడు. ఇలా మన జీవితంలో దేవుని కృప మన ఆత్మలో దొరికితే, దేవుని కృప మన చిత్తంలో వస్తే మన అద్భుతమైన వారముగా మార్చబడతాం. జూన్ మొదటి దారి వాగ్దానం కృప. యేసుక్రీస్తు వారి కృపను మన ఆత్మల నుండి మన ఆలోచన విధానమును సరి చేసుకొని అద్భుతమైన వారుగా జీవించడానికి మనం ముందుకు వెళ్ళాలి. దేవుడు ఈ వాక్యము వింటున్న ప్రతి వారును కృపచేత నింపి ఆశీర్వదించుదునుగాక. యేసుక్రీస్తు నామములో దీవెన వాళ్ళకి కలుగునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.